హుస్నాబాద్ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తాలోని కర్ర శ్రీహరి సంతాప సభను ఆత్మీయులు, అభిమానుల ఆధ్వర్యంలో నిర్వహించారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించినట్లు ఐలేని మల్లికార్జున్ రెడ్డి తెలిపారు. కర్ర శ్రీహరి చిత్రపటానికి పలువురు పూలమాలలు వేసి నివాళులర్పించారు. పలువురు మాట్లాడుతూ కర్ర శ్రీహరి దాదాపు సుదీర్ఘంగా 40 సంవత్సరాల పైగా రాజకీయాలలో ఉండి హుస్నాబాద్ ప్రాంత ప్రజలకు అనేక సేవలు అందించి ప్రాంత అభివృద్ధి కోసం కృషి చేసిన నాయకులు కర్ర శ్రీహరి అని కొనియాడారు. సంతాప సభలో పాల్గొన్న పలు పార్టీల నాయకులు మాట్లాడుతూ కర్ర శ్రీహరి ఒక నిబద్ధత గల నాయకులు మరియు రాజకీయాలలో నిజాయితీగా ప్రజలకు సేవలు అందించిన నాయకులు. కర్ర శ్రీహరి కోహెడ మండలంలోని ఎంపీపీగా, జెడ్పీటీసీగా పదవులలో పనిచేసినారు. చివరకు ఇందుర్తి నియోజకవర్గంలో ఉన్న కాలంలోని ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయినా కూడా ప్రజాసేవలు అందించారు. వారి అనుకున్న పదవులు రాకున్నప్పటికీ హుస్నాబాద్ ప్రాంత ప్రజల ఆదరణ పొందినటువంటి నాయకుడిగా పేరు తెచ్చుకున్నారు. వారి సేవలు హుస్నాబాద్ ప్రాంత ప్రజలు ఎప్పటికీ మర్చిపోలేరు అని తెలిపారు. కర్ర శ్రీహరి ఆశయాలను ముందు తరాలకు రాజకీయ నాయకులు కొనసాగించాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయ చైర్మన్ కేడం లింగమూర్తి, మాజీ మున్సిపల్ చైర్మన్ సుద్దాల చంద్రయ్య, ఐలేని మల్లికార్జున్ రెడ్డి, అన్వర్, ఆకుల వెంకట్, అక్కు శ్రీనివాస్, బద్ది పడిగే రాజిరెడ్డి, పందిళ్ల శంకర్, ఎగ్గిడి ఐలయ్య, కాన్నోజు రామకృష్ణ, కోహెడ కుమరయ్య, ఆడెపు లక్ష్మీనారాయణ, మెదిని వెంకటస్వామి, కురువెల్లి శ్రీనివాస్, పచ్చిమట్ల రవీందర్ గౌడ్, మల్కిరెడ్డి మొహారెడ్డి, మేకల వికాస్ యాదవ్, బొజ్జ హరీష్, వీర్నారాయణ, శ్యామ్ గౌడ్, వెంకటేష్, బత్తుల రవీందర్, బత్తుల జీవన్ తదితరులు పాల్గొన్నారు.
అటువంటి కర్ర శ్రీహరి గారు 83 సంవత్సరాలు బ్రతికి అనారోగ్యంతో 10 రోజుల క్రితం మరణించడం జరిగింది. హుస్నాబాద్ ప్రాంతం గర్వించదగ్గ గొప్ప వ్యక్తులలో, గొప్ప లీడర్లలో కర్ర శ్రీహరి గారు అని చెప్పి మనందరికీ తెలుసు. అయితే కొంతమందికి అదృష్టం వరించదు రాజకీయాల్లో. తను కూడా జడ్పీటీసీగా, మండల ప్రెసిడెంట్గా ఉంటూ ఇంకా పై పదవులకు పోలేకపోయింది. కానీ పార్టీలో వారికంటూ ప్రత్యేక ప్రభావం మాత్రం ఉంది. వారికి ప్రత్యేక ఓట్ బ్యాంక్ ఉంది. వారంటే ప్రత్యేకంగా అభిమానించే వ్యక్తులు కూడా ఉండడం వారు చేసుకున్నటువంటి ఒక గొప్ప పుణ్యంగా భావిస్తూ ఈరోజు ఆయన ఆత్మీయులు, ఆయన సన్నిహితులు హుస్నాబాద్ చౌరస్తాలో, అంబేద్కర్ చౌరస్తాలో ఏర్పాటు చేసుకున్నటువంటి సంతాపం మరియు అన్నదాన కార్యక్రమానికి విచ్చేసిన హుస్నాబాద్ ప్రముఖులందరికీ పేరు పేరున స్వాగతం పలుకుతూ వారికి పూలమాలలతోటి నివాళులు అర్పిస్తూ.
మంచి ఆయన అంతిమ గడియలు 84 ఏళ్ళు బతికిండు. అది ఈ కాలంలో చాలా మంచి ఆయుషే. ఏదేమైనా ఆయనను ఇంకా ఆయన లైఫ్, ఆయన స్టైలు, ఆయన జీవితం, ఆయన కట్టుబాటు, ఆయన పద్ధతి మీద మనం అంతా అన్ని వివిధ పార్టీలలో మాట్లాడుకుంటాం. ఎన్ని పార్టీలలో ఉండని అన్ని పార్టీల సిద్ధాంతాలు వాస్తవంగా ప్రజలకు సేవ చేయాలి, న్యాయంగా అందటోళ్ళకు వాళ్ళ పక్షాన మాట్లాడాలని ఉంటాయి. కొన్ని సందర్భాల్లో తక్కువ ఎక్కువ అవుతా ఉంటాయి, అడిల్స్ అవుతాయి. ఏది ఏమైనా కర్ర శ్రీహరి గారు ఆయన రాజకీయ జీవితం చాలా ఒక పద్ధతిగా, ఒక క్రమశిక్షణగా, ఒక ట్రాక్గా నడిచింది. ఆయన 1983లో సర్పంచ్గా ఉన్నప్పుడు ఆయన కొంత కాంగ్రెస్ అభిమానిగా, కాంగ్రెస్ కార్యకర్త కూడా పనిచేసాడు. ఆ తర్వాత టీడీపీ అయిండు. టీడీపీలో ఎక్కువ కాలం ఉన్నాడు. ఒకసారి బొమ్మ వెంకన్నకు ఆయన ఎంపీ ఉండి 1989లో సపోర్ట్ చేసిండు. తర్వాత 4-5 సార్లు ఆయన టీడీపీ, తర్వాత మన అలయన్స్ సిపిఐతో అయినప్పుడు చాలా ఎంత బంధుత్వంలో క్రమశిక్షణ కలిగిన ఒక కార్యకర్తగా, నాయకుడిగా ఆయన దేశ వాళ్ళ సభ్యు చేసిండు. ఆయన గెలిచిన బొమ్మ వెంకన్నకు ఆయనకు మాత్రం చాలా బంధుత్వం ఉంటుండే, ఎన్నోసార్లు ఇంట్లో ఉంటుండే. ఈ రోజుల్లో వాళ్ళని చూసి మనం నేర్చుకున్నాం, రాజకీయాలు వేరు, పోటీలు వేరు, స్నేహితం వేరు అని. బంధుత్వాలు అంటే హృదయం టు హృదయం, అది రాజకీయానికి సంబంధం లేదు. మనం అంతా కలిసి ఉండాలి. వాళ్ళు పెట్టిన ఏదైతే సిద్ధాంతాలు ఉన్నాయో, వాళ్ళు నిర్మించిన ఏదైతే పద్ధతులు ఉన్నాయో దాన్ని మనం అట్లనే కొనసాగిపోవాలి.
ఆనవారికి నాకు తెలిసి స్టేట్లోనే స్థానిక సంస్థల మీద కానీ ఒక సింగిల్ విండో విధానం కూడా ప్రతి పదవిని అలంకరించి సర్పంచ్గా, ఎంపీపీగా, ఎంపీటీసీగా, జడ్పీటీసీగా, సింగిల్ విండో చైర్మన్గా ఎన్నో పదవులు అనుభవించి ఒక ఎమ్మెల్యే స్థాయికి పోయే సిచ్యువేషన్ రాలేదు. భగవంతుడు అతన్ని కల్పించే అవకాశాలు రాలేదు. కానీ అన్ని పదవులతోని ఈ నియోజకవర్గంలో ఆయన అంటే ఒక మోల్గా అంటే కర్రశ్రీహరి మనిషి ఈ ఊళ్ళకి ఈయన ఉన్నాడని చెప్పుకునే విధంగా, అంటే ఆయన వ్యక్తి, ఆయన దగ్గర వ్యక్తి కానీ, అతని కార్యకర్త కానీ తప్పు చేసినా ఆయన కోసం కాపాడడం కోసం ఎన్నో ప్రయత్నాలు చేసి ఆ కార్యకర్తలను ప్రతి గ్రామంలో కానీ ఈ నియోజకవర్గంలో చాలా ఆ విధంగా ముందు సాగే విధంగా చేసి ఎన్నో, అంటే 2006లో నేను ఎంపీపీగా ఉన్న పరిస్థితులు ఆయన జడ్పీటీసీ ఉండే. అప్పుడు జిల్లా పరిషత్ల కాంగ్రెస్ ఉన్న తెలుగుదేశం 8 మంది ఉన్నే జడ్పీటీసీలు ఉంటే ఆయన ఒక జడ్పీటీసీగా అంటే ఎన్నో కార్యక్రమాలు కానీ ఎన్నో విషయాలు కానీ జిల్లా పరిషత్ల ప్రొటెక్ట్ చేసి మరి ప్రతి అధికారుల విషయంలో కానీ ప్రజాప్రతినిధుల విషయంలో కానీ నిలదీసే తత్వం ఉన్న వ్యక్తి.
సిద్ధాంతానికి కట్టుబడి ఎక్కడ కూడా ఎలాంటి పొరపాటు లేకుండా ఆయన నిక్కచ్చితగా రాజకీయ జీవితాన్ని గడిపినటువంటి ఒక గొప్పనైనటువంటి వ్యక్తి. ఎవరికీ లొంగడు, తాను నచ్చినటువంటి దాన్ని ఖచ్చితంగా అమలు చేసి తీరాలనేటువంటి పట్టుదలతో ఆయన రాజకీయ ఏ పార్టీకి మారినా కూడా ఆయన వ్యక్తిగత అంటే నమ్మిన సిద్ధాంతం మాత్రం ఎప్పుడూ విస్మరించకుండా రాజకీయం చేయగలిగినటువంటి ఒక వ్యక్తి. ఆయన గురించి ఎంత చెప్పినా చాలా తక్కువనే అవుతుంది. ఎందుకంటే ఆయన ప్రతి ఊరికి పోతే ఆయనకు ఒక 50 మంది, ఏ ఊరికి పోయినా ఒక 50 మంది శ్రీహరి వచ్చిందంటే అప్పటికప్పుడు ఎదుర్కొనేటువంటి స్వాగతం పలికేటువంటి మేము ఎన్నో సందర్భాలు ఆయనతో ఉన్నటువంటి తిరిగి చూసినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఆయన చనిపోయే ముందు కూడా ఒక నెల రోజుల ముందు ఒక ఫంక్షన్లో కలిసి అంటే మానసికమైనటువంటి బాధను, అంటే రాజకీయం ఎక్కడి నుంచి ఎక్కడికి పోవాల్సినటువంటిది, అప్పుడున్న రాజకీయాలకు ఇప్పుడున్న రాజకీయాలకు ఎంత వ్యత్యాసం ఉన్నదనేటువంటి తన మదన పడినటువంటి ఒక సందర్భం నాకు ఇంకా మర్చిపోలేనటువంటిది. ఆయన ఇంకా బతికుంటే ఆయన ఆశయాలు హుస్నాబాద్ను ఒక ఇప్పుడు ఇలా ఉన్నదంటే నిజంగా పట్టుదలతో పనిచేసినటువంటి చిగురుమామిడి గంతే ఉన్నది. ఇలా కోయడ మాత్రం అభివృద్ధిలో ఆయన.
ఏమైనప్పటికీ ఆయన రాజకీయ జీవితము బ్లాక్ హుస్నాబాద్ బ్లాక్ నుంచి మొదలైనప్పటికీ 1983లో తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించి కొత్తగా ఇక్కడ వచ్చినటువంటి అప్పుడు పార్టీ 83లో వాళ్ళు ఎలక్షన్కి వచ్చినప్పుడు అప్పుడు కర్ర శ్రీహరి గారు, రేగులపాటి శ్రీనివాసరావు గారు వాళ్ళిద్దరు ఇక్కడ ఉండ్రి. అప్పుడు రేగులపాటి శ్రీనివాసరావు గారు ఇక్కడ ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేసి ఫస్ట్ టైం మన దగ్గర మన నియోజకవర్గం హిందుత్వ నియోజకవర్గంలో ఫస్ట్ టైం తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేసింది 1983లో. అప్పుడు వీళ్ళిద్దరు తెలుగుదేశం పార్టీలో ఉండ్రి. చాలా మంది అప్పుడు తెలుగుదేశంలో అతి ఎవరైతే బీసీకి సంబంధించినటువంటి కానీ ఎస్సీకి సంబంధించినటువంటి ఏదైతే వెనుకబడ్డ సంబంధించినటువంటి ప్రతి ఒక్కరూ తెలుగుదేశం దిక్కు అప్పుడు కాంగ్రెస్ పార్టీ నుంచి కాకుండా తెలుగుదేశం పార్టీకి ఆకర్షితులై అప్పుడు ఉన్నటువంటి పార్టీ పోయిన తర్వాత మొదటిసారి ఈ ప్రాంతంలో ఇక్కడ ఉన్నటువంటి అప్పుడు లక్ష్మీకాంతరావు సాబు ఈ ప్రాంతంలో రాష్ట్రం మొత్తం తెలుగుదేశం పార్టీకి వెళ్తే ఈ ప్రాంతంలో అప్పుడు కాంగ్రెస్ పార్టీ గెలిచింది. అప్పుడు ఒక్కసారి ఆ టైం వచ్చిందంటే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా హుస్నాబాద్ నియోజకవర్గం అయినాక కూడా ఇప్పటి వరకు తెలుగుదేశం పార్టీ ఈ ప్రాంతంలో పోటీ చేయాలి. కర్ర శ్రీహరి గారు ఎన్నో పోరాటాలు చేసి నిక్కచ్చిగా మాట్లాడితైనా ఏదైతే విషయాన్ని కుండబద్దలు కొట్టి కొడితే ఎంతో మంది శత్రువులను కూడా తయారు చేసుకున్నాడు. నిజానికి చెప్తే ఏదైనా వాస్తవం మాట్లాడితే శత్రువులు పెరుగుతారు. ఏదో మనం డబ్బా గుద్దినట్టు గుద్దితే ఆ టైంలో ఏదో ఎలా తీసుకొని పోతే అందరు మంచిగా అవుతారు. కానీ అటువంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి వ్యక్తి కాదు కర్ర శ్రీహరి గారు.
సార్తో కూడా అప్పటి పరిచయాలు ఉన్నాయి. ఎందుకంటే మా తండ్రి గారు అప్పటి కూడా వాళ్ళంతా ఒక టీమ్గా రాజకీయాల్లో పనిచేసిన వాళ్ళు, ప్రజల కోసం నిరంతరం శ్రమించిన వాళ్ళు. వాళ్ళ గురించి చాలా మంది అంటే ఇప్పటి తరం వాళ్ళకి తెలియకపోవచ్చు, కానీ మొదటి తరం వాళ్ళకి తప్పకుండా వాళ్ళందరూ తెలుసు. వాళ్ళందరూ చాలా మంది ఉన్న వాళ్ళతో ఆయనతో సంబంధాలు ఉన్న వాళ్ళే సార్తో. అందుకోసమే ఈ కార్యక్రమం చిన్న కార్యక్రమం చేసినందుకు సహకరించినందుకు చాలా మందికి వాళ్ళందరికీ మన పక్షాన ప్రజల పక్షాన ధన్యవాదాలు. దాదాపు 60% అన్నదానం ఆయన చేయడానికి వచ్చాడు. తర్వాత మన మామదాపూర్ రాజిరెడ్డి ఇచ్చిన కూడా చెప్పగానే, లింగమూర్తి అన్న చెప్పగానే మంచి కార్యక్రమాన్ని అందరూ సహకరించారు. ఈ సహకరించిన వాళ్ళకి మరోసారి కృతజ్ఞతలు. ఇట్లాంటి కార్యక్రమాలు మన ప్రాంతంలో చేసే మన సాంప్రదాయం ఉన్నది. గుర్తించే అదే రాజకీయాలప్పుడు అది వేరు సమస్య. తర్వాత ఒక ఆపద వచ్చినప్పుడు మనం అందరం కలుసుకునే సాంప్రదాయం మన దగ్గర, శత్రుత్వం లేని సాంప్రదాయం మన దగ్గర.
గతంలో కూడా దేశం చిన్నమల్ల గారు కూడా 4 పర్యాలు ఎమ్మెల్యేగా పనిచేసి చనిపోయినప్పుడు కూడా వారి స్ఫూర్తి తీసుకొని మనం పనిచేస్తున్నాం కాబట్టి వారి జ్ఞాపకార్థం అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయాలని చెప్పి ఆలోచన చేసి అప్పుడు కూడా పెట్టడం జరిగింది. వారిని కూడా స్మరించుకోవడం జరిగింది. ఎవరు ఏమైనా ఏ పార్టీలో ఉన్నా కూడా వాళ్ళు ప్రజల కోసం పనిచేసిన వాళ్ళు కాబట్టి మనంతా ఐక్యత ఉండి ఒక ఆలోచనతో చేసి ఈ కార్యక్రమం చేపట్టడం కూడా జరుగుతుంది. ముందు ముందు కూడా మనందరం కలిసి అభివృద్ధి కోసం పనిచేద్దామని చెప్పి కోరుకుంటూ.
మరి కోఆపరేటివ్ సొసైటీ చైర్మన్గా పనిచేయడం జరిగింది. ప్రస్తుతం టీఆర్ఎస్లో పనిచేయడం జరిగింది. మరి వారు ప్రజల పక్షాన పోరాడినటువంటి వ్యక్తి, మరి ముక్కు సూటిగా మాట్లాడే వ్యక్తి, మరి రాజకీయాలలో ముక్కు సూటిగా ఉన్నారు. మరి ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్నారు.